స్వప్న చూశానని అబద్ధం చెప్పుట. చూస్తున్నారా? కొందరు సులభంగా ప్రఖ్యాతి పొందుటకు, పేరు తెచ్చుకొనుటకు, ఇతరుల సొమ్ము చే జిక్కించుకునుటకు, లేక తన శత్రువుల్ని భయపెట్టుటకు అసత్య కలల్ని వినిపిస్తారు. అంటే ఏమిటి? వారు కల చూసి ఉండరు, స్వప్న చూసి ఉండరు. నేను ఇలా చూశాను, అలా చూశాను అని అబద్ధంగా అదంతా కథ అల్లుతారు. కొందరు మూర్ఖులు ఇలాంటి అసత్య స్వప్నాలను గాఢంగా విశ్వసిస్తారు. కనుక అలాంటి వారికి, ఎలాంటి వారికి, ఎవరైతే ఈ తప్పుడు స్వప్నాల్ని వినిపిస్తారో అలాంటి వారికి అసత్య కలల్ని, అంటే ఈ అసత్య కలలు వినిపించేవారు ఈ సామాన్య మూర్ఖులైన ప్రజలకి వినిపించి వారిని మోసగించడం జరుగుతుంది. ఇలా కలలు చూడకుండానే చూశానని చెప్పేవానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా హెచ్చరిక వినిపించారు. ఈ హెచ్చరిక ముందు వింటారా, లేకుంటే ఈ మాట ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో దాని గురించి ఒక రెండు సంఘటనలు చిన్నగా వినండి ముందు. అల్లా హిదాయత్ ఇవ్వుగాక. మన సమాజంలో కొన్ని జమాతుల వారున్నారు, వెయ్యిల్లో లక్షల్లో వారి యొక్క ఫాలోవర్స్ ఉన్నారు. వారు పెద్ద పెద్ద సభల్లో ఇలాంటి స్వప్నల గురించి చాలా అబద్ధమైన, అసత్యమైన, మోసపూరితమైన మాటలు మాట్లాడి ప్రజలను మోసగిస్తారు. కొందరు ఏమంటారు, నా కలలో ప్రవక్త వారొచ్చారు. ఈ విధంగా సామాన్య ప్రజలు, అబ్బో ఇంత పెద్ద బుజురుగయ్యా ఇతను, ఇతని కలలో మన ప్రవక్త వారొచ్చారంట. ఇంకొకతను ఉన్నాడు ఇంకా ఇప్పటికీ, అల్లా అతనికి హిదాయత్ ఇవ్వుగాక, లేదా అంటే అతని యొక్క దుర్మార్గం నుండి ప్రజలను కాపాడుగాక. పెద్ద బహిరంగ సభలో అతని యొక్క ఆ వీడియో, ఆ క్యాసెట్లు ఇప్పటికీ కూడా ఉన్నాయి. అతడు పెద్ద బహిరంగ సభలో ఏమంటున్నాడు? ఈ మన సభలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హాజరయ్యారు. హాజరై చాలా బాధతో చెప్పారు, ప్రజలను నన్ను సరి అయిన రీతిలో అనుసరించడం లేదు, అందుకొరకు నేను వెళ్ళిపోతున్నాను.
నేను ప్రవక్త వారి కాళ్ళు పట్టుకొని, ప్రవక్త మీరు ఏ ఆదేశం ఇచ్చినా నేను ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ మీరు మా ఈ దేశం నుండి వెళ్ళిపోకండి, మీ రాకయే మా కొరకు ఎంతో శుభము. ఆ తర్వాత ఏమంటున్నాడు, ఒక రెండు మదరసాల పేర్లు చెప్పి ఆ మదరసాల యొక్క పెద్ద సభలు కూడా ఉన్నాయి, మీరు తప్పకుండా హాజరవ్వండి. ఇంతవరకే అంటే బహుశా అందరూ సత్యంగా నమ్మేశారు. కానీ మరీ విచిత్రకరమైన మాట ఏమిటంటే, ఆ తర్వాత ఒక మాట చెబుతాడు. అప్పుడు అతడి చెప్పే విధానం, అతని చెప్పే రీతిలో ఎలాంటి జాదు, ఎలాంటి మంత్రం చేతబడి ఉన్నదో అల్లాయే కాపాడుగాక. ఇలాంటి దుర్మార్గుల నుండి ప్రజలందరూ ఏడవడం మొదలు పెడతారు. వారిలో ఏ ఒక్క బుద్ధిమంతుడు కూడా లేచి అడిగే ప్రశ్న అడగడానికి ధైర్యం చేయడు. ఇప్పటికీ ఉన్నాయి ఆ వీడియోలు. ఏమంటాడు అందులో అతను? ప్రజలారా, నేను ఎంతో బతిమిలాడి ప్రవక్త కాళ్ళు పట్టుకొని ప్రవక్తను ఆపుకున్నాను. ఇక ప్రవక్త ఈ ప్రోగ్రాంల తర్వాత తిరిగి వెళ్ళడానికి టికెట్ ఖర్చులు ఇక మీరే భరించాలి, మీకు తెలుసు నా వద్ద ఏమి లేదు అని. ఇన్నా లిల్లాహి ఇన్నా ఇలైహి రాజిఊన్. ఈ మాట విని పిచ్చి వాళ్ళ మాదిరిగా ఏడుస్తూ ఉన్నటువంటి సప్పుళ్ళు కూడా ఆ టీవీలో వస్తూ ఉంటాయి, ఆ క్యాసెట్లో, ఆ వీడియోలో. కానీ ఏ ఒక్కడు సాహసం చెయ్యడు. ప్రవక్త మరి ఎవరి టికెట్ మీద ఇక్కడి వరకు వచ్చారు? ముందు ప్రవక్తని ఎవరు పిలిపించారు? ఏ ఫ్లైట్తో వచ్చారు? ఇప్పుడు తిరిగి పంపడానికి నీవు టికెట్ డబ్బులు, టికెట్ ఖర్చులు అడుగుతున్నావు. ప్రజలారా, చాలా జాగ్రత్త ఉండండి. ధర్మం పేరు మీద, మన ప్రవక్త పేరు మీద అబద్ధ కలల విషయంలో చెప్పి ఈ విధంగా ప్రజల్ని మోసగించి వారి ద్వారా డబ్బులే కాదు, ఇంకా వేరే ఎన్నో రకాల లాభాలు పొందడానికి, ప్రజల యొక్క విశ్వాసాన్ని, వారి యొక్క పరలోకాన్ని పాడు చేయడానికి మన సమాజంలో కొందరు ఉన్నారు. అలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక రండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలా నిషేధించారు ఇలాంటి కథల్ని అల్లి ఇతరులకు చెప్పడం నుండి? మరి ఇందులో శిక్షలు ఎలాంటివి ఉన్నాయి? ఈ కింద రెండు హదీసుల ద్వారా మీరు అర్థం చేసుకోండి. సహీ బుఖారీలోని హదీస్ 3509. ఇన్న మిన్ అఅజమిల్ ఫిరా, తనకు జన్మనిచ్చిన తండ్రిని గాక ఇతరుల్ని తన తండ్రి అనుట, మరియు చూడని స్వప్నాన్ని చూసినట్లు చెప్పుట, ఇంకా ప్రవక్త చెప్పని మాటను ఆయన చెప్పారని ఒక మాటను ఆయన వైపునకు అబద్ధంగా అసత్యంగా ఆపాదించుట. ఈ మూడు విషయాలు ఇక్కడ ఏవైతే వచ్చాయో మిన్ అఅవమిల్ ఫిరా అంటే ఏమిటి? ఇవన్నీ అసత్యాల్లోనే అతి పెద్ద అసత్యాలు. అల్లాహు అక్బర్. గమనించారా? ఐ యురి ఐనహు మాలం తరా ఔ యకూల్ అలా రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం మాలం యకుల్. ఇది చిన్న అబద్ధం కాదు. ఈ అసత్యం అన్నది చిన్న పాపం కాదు, ఘోర పాపాల్లోనే అతి చెడ్డ ఘోరమైన పాపం. అల్లాహు అక్బర్. రండి బుఖారీలోని మరొక హదీస్ చూడండి, 7042. మన్ తహల్లమ బిహుల్మిన్ లం యరహు కుల్లిఫ అన్ యఅకిద బైన షఈరతైని వలన్ యఫఅల్. చూడని స్వప్నాన్ని చూశానని అబద్ధం చెప్పేవానికి ప్రళయ దినాన రెండు జొన్నపు గింజలు కలిపి ముడివేయమని శిక్ష ఇవ్వబడుతుంది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. రెండు జొన్నపు గింజలను కలిపి ముడివేయడం సాధ్యపడుతుందా? కానీ వేయండి అని ఈ శిక్ష వారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా సోదర మహాశయులారా, ఏ స్వప్న మనం చూడలేదో ప్రజలను మభ్యపెట్టడానికి, మోసగించడానికి, వారి నుండి ఏదైనా లాభం పొందడానికి ఇలా చూశాను అలా చూశాను అని అబద్ధం చెబుతూ ప్రజలకు వారి యొక్క ప్రశంసలు పొందడం, వారిని హెచ్చరించడం, భయపెట్టడం, భయకంపితులుగా చేయడం, ఇది చాలా ఘోరమైన పాపం. దీని నుండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారించారు.